80 ఎకరాల దారికి సర్వీస్ రోడ్డు.
చిన్న పని.
ఈ సర్వీస్ రోడ్డు నుంచి 1 కిలోమీటరు 80 ఎకరాల భూమి గలదు. హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవేకు ఒక 5 కిలోమీటర్ల దూరాన village to village service road 1 kilometre దూరాన 30 ఫీట్ల మట్టి బాటతో కూడినటువంటి నక్ష బాట, పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్, గోదాములు, వర్కర్స్ ఉండటానికి రూమ్స్, ట్రాన్స్ఫారం. ఇక్కడ 40 ఎకరాల బిట్టు ఒకటి, 40 ఎకరాల బిట్టు ఒకటి, 80 ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్, ఖాళీ ల్యాండ్ అమ్మకానికి గలదు. మొత్తం 80 ఎకరాలు, 2 బిట్లు, పూర్తి రెడ్ సాయిల్. 80 ఎకరాల ల్యాండు. ఇది 33 ఫీట్ల నక్షబాట. మంచి సారవంతమైన భూమి. ఇందులో 3 బావులు, అలాగే 360 రోజులు కాలువ వాటరు వసతి కూడినటువంటి ల్యాండు, 4-5 మోటార్లుతో కూడినటువంటి ఈ ల్యాండు, ఈ దారి పొడుగున ఉన్నటువంటి land, left side other land finishing, right side land, కడీలు, ఈ బావి, అలాగే ఇంకా 2 బావులతో కూడినటువంటి ఆ 2 బావులలో 3 3 మోటార్లు ఉన్నటువంటి ల్యాండు.
చిన్న పనేనా?
80 ఎకరాల ఈ పెట్టె పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్, మంచి మామిడి చెట్లు, మంచి సారవంతమైన భూమి. ఇలా కావాలంటే 40 ఎకరాలు ఇవ్వబడును, కావాలంటే పూర్తిగా 80 ఎకరాలు ఇవ్వబడును. 2 బిట్లు 40 40 అనుకొని రెడ్ సాయిల్ ల్యాండ్, చాలా చక్కటి సారవంతమైన భూమి, 360 రోజులు నీటి వసతితో కూడినటువంటి ల్యాండ్. హైవేకు ఒక 4-5 కిలోమీటర్లు దూరం, హైదరాబాద్ టు మల్లెపల్లి, హైదరాబాద్ టు నాగార్జున సాగర్. హైదరాబాద్కు ఒక 120 కిలోమీటర్ల దూరాన అందుబాటులో ఉన్నటువంటి ఈ సారవంతమైన భూమి అమ్మకం కలదు.